కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
నమస్తే, welcome to Aadhan మరో కోణం. నేను కిషోర్ కుమార్. నా వీడియోలు ఎక్కడా మిస్ కాకుండా డైరెక్ట్గా మీ ఫోన్కే, మీ వాట్సాప్కే వచ్చి చేరాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్కి వాట్సాప్లో హాయ్ అని ఒక చిన్న మెసేజ్ పెట్టండి. మా టీం ఎప్పటికప్పుడు నా వీడియోలన్నీ మీకు చేరవేస్తుంది. ఇది కేవలం వాట్సాప్ సర్వీస్ మాత్రమే. దయచేసి ఎలాంటి కాల్స్ స్వీకరించబడు, ఎలాంటి కాల్స్ కూడా చేయొద్దు. ఇక అసలు పాయింట్కి వచ్చేస్తాను. నిన్నటి నుంచి gv Reddy issue హాట్ టాపిక్గా మారింది. తెలుగుదేశం పార్టీలో ఒక రకంగా అయితే ప్రకంపనలు సృష్టిస్తున్నటువంటి పరిస్థితి. జీవీ రెడ్డిని సమర్థిస్తూ ఒక రకంగా gv Reddy చేసిన పని తప్పు, ఇది సరైన మార్గం కాదంటూ కొంత సునిశ్చిత విమర్శలు చేస్తూ సోషల్ మీడియాలో అయితే పెద్ద ఎత్తున పోస్టింగ్స్ నడుస్తున్నాయి. అఫ్కోర్స్ నైంటీ పర్సెంట్ జీవీ రెడ్డికి అనుకూలంగా ఆయనకు మద్దతు తెలుపుతూనే సోషల్ మీడియాలో పోస్టింగ్లు వస్తున్నాయి. ఆయనకు మద్దతు అయితే రోజు రోజుకి పెరుగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అందులో ఎలాంటి సందేహం కూడా లేదు. అలా అని తెలుగుదేశం పార్టీని పూర్తిగా విమర్శిస్తున్నారంటే ఇలా జరగకుండా ఉండాల్సింది, కాస్త సున్నితంగా వ్యవహరించాల్సింది అనేటటువంటి కామెంట్లు వస్తున్నాయి. సరే, ఒక టెన్ పర్సెంట్ విమర్శనాత్మకంగా అతిగా విమర్శించే వాళ్ళు కూడా లేకపోలేదు. ప్రస్తుతం అయితే ఈ ట్రెండు కొనసాగుతుంది. మరి ఈ నేపథ్యంలోనే తాజా బ్రేకింగ్స్ ఏంటి, ఈ అంశంలో తెలియనటువంటి విషయాలేంటి, తెలియనటువంటి కోణాలు ఏంటనేది కూడా నేను విప్పి చెప్పేటటువంటి ప్రయత్నం అయితే ఈ వీడియోలో చేయబోతున్నాను. కాబట్టి దయచేసి ఎక్కడా స్కిప్ చేయకుండా ఆశాంతం చూడండి. మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అయితే ఈ అంశం మీద మీ స్పందన ఏంటి, మీరు ఎలా స్పందిస్తున్నారనేది కూడా ఫస్ట్ కమెంట్ రూపంలో తెలియజేయండి. gv Reddy ఇష్యూలో ఎవరిది తప్పు అనుకోవచ్చు, ఎవరిది ఒప్పు అనుకోవచ్చు, ఇది నా ప్రశ్న. ఆప్షన్ ఏ జీవీ రెడ్డిదే తప్పు, ఆప్షన్ బి టీడీపీ అధిష్టానానిదే తప్పు. ఈ రెండిట్లో మీ అభిప్రాయం ఏదన్నా సరే నిక్కచ్చిగా నిర్మోహమాటంగా కుండబద్దలు కొట్టినట్టుగా తెలియజేయండి. ఒకవేళ ఇద్దరిది తప్పే అని చెప్పేసి మీరు ఫీల్ అయితే ఆప్షన్ సిగా దాన్ని ఎంచుకునే ప్రయత్నం కూడా చేయొచ్చు. ఇక అసలు పాయింట్కి వచ్చేస్తాను. తాజా breaking news ఏంటయ్యా అంటే, ఇంతవరకు తెలుగుదేశం పార్టీ అధిష్టానానికి gv Reddy టచ్లోకి రాలేదట. అసలు ఆయన ఫోన్ కలవట్లేదట. ప్రస్తుతం నెట్వర్క్కి అందుబాటులో gv Reddy లేరట. బహుశా స్విచ్ ఆఫ్ చేసుకోనో నెట్వర్క్ అందుబాటులో లేకుండానో ఆయన మౌనం పాటిస్తున్నట్టుగా అయితే అర్థమవుతోంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ fibernet chairman పోస్ట్కి రాజీనామా ఆమోదించిందే కానీ తెలుగుదేశం పార్టీ పదవికి మాత్రం అధికార ప్రతినిధికి కానీ మిగతా పోస్టులకు కానివ్వండి రాజీనామానైతే ఇంతవరకు ఆమోదించలేదు. అదైతే క్లియర్గా తెలుస్తోంది. అయితే ఈ నేపథ్యంలోనే తెలుగుదేశం పార్టీ అధిష్టానం జీవీ రెడ్డికి టచ్లోకి వెళ్లేందుకు ప్రయత్నం చేసినా కానీ ఆయన ఇంతవరకు ఫోన్ కాల్కి అయితే అందుబాటులోకి రానట్టుగా తెలుస్తోంది. మరి ఎన్నాళ్ళు కొనసాగుతుందో, ఎన్ని రోజులు gv Reddy మౌనంగా ఉంటారో, ఎన్ని రోజులు ఫోన్ టచ్లోకి రారనేది ప్రస్తుతానికైతే తెలియట్లేదు. బహుశా ఈ ఎమ్మెల్సీ ఎన్నికల హడావిడి అయిపోయిన తర్వాత ఇంకేమన్నా ముందడుగు పడుతుందేమో చూడాలి. ప్రస్తుతానికి ఉన్న సమాచారం అయితే ఇంతవరకు ఫోన్లో టచ్లోకి రాలేదు, నెట్వర్క్ దొరకట్లేదు అనేది అయితే తాజా సమాచారం. ఇక ఇందులో జరుగుతున్నటువంటి ప్రచారాల విషయానికి వద్దాం. ప్రచారం నంబర్ వన్, ఇది నాకు కొంతమంది స్నేహితుల ద్వారా, సన్నిహితుల ద్వారా తెలిసినటువంటి సమాచారం. gv Reddy ఎలాంటి నిర్ణయం ఎందుకు తీసుకున్నాడయ్యా అని చెప్పేసి నేను కొంత ఎంక్వైరీ చేసే ప్రయత్నంలో భాగంగా నాకు సమాచారం అయితే తెలిసింది. అది నా సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ మీద కూడా నేను పోస్టింగ్ రూపంలో పెట్టాను. సరే, దానికి రకరకాల స్పందనలు, రకరకాల కామెంట్లు కూడా వస్తున్నాయి. నమ్మేవాళ్ళు నమ్ముతున్నారు, నమ్మని వాళ్ళు మేము నమ్ము అని చెప్పేసి కూడా నిర్మోహమాటంగా చెప్పేస్తున్నారు. సో అదే అంశాన్ని ఇక్కడ కూడా నేను ప్రస్తావిస్తున్నాను. ఏంటా అంశం అంటే, జీవీ రెడ్డిని ఇద్దరు కీలకమైనటువంటి నేతలు బ్రెయిన్ వాష్ చేశారనేది ఆ యొక్క విషయం తాలూకు సమాచారం. ముఖ్యంగా ఈ ఫైబర్ నెట్ ఇష్యూ వచ్చిన దగ్గర నుంచి ఒక ఇద్దరు నేతలైతే బ్రెయిన్ వాష్ చేశారట. ఇదేం పరిస్థితి, ఇదేం అవమానం అని చెప్పేసి అయితే పెద్ద ఎత్తున బ్రెయిన్ వాష్ చేసే ప్రయత్నం జరిగినట్టుగా తెలుస్తోంది. అందులో ఒక కీలక నేత అయితే ఏకంగా అసలు ఇంతటి అవమానాన్ని ఎవరన్నా భరిస్తారా, చీము నెత్తురు ఉన్నవాడెవడో భరించడు, కాబట్టి వద్దు, ఎడంకాల్తో తన్నేసి రిజైన్ చేసాయి అని కూడా సలహా ఇచ్చారట. ముఖ్యంగా ఆ నేత చాలా పెద్ద ఎత్తున జీవీ రెడ్డిని ప్రభావితం చేసేందుకు ప్రయత్నం చేసినట్టుగా తెలుస్తోంది. ఇక మరో నేత ఎవరనేది పూర్తి స్థాయిలో క్లారిటీగా తెలియట్లేదు. వాళ్ళ పేర్లు కూడా నేను బయటికి చెప్పొచ్చు, ఎందుకంటే నాకు తెలిసిన సమాచారం. బట్ ఇది కొంత నమ్మకంతో చెప్పినటువంటి విషయం కాబట్టి ఆ పేర్లు అనేవి నేను బయట పెట్టను. ఎవరు నాకు ఈ సమాచారం అందించారనేది కూడా ప్రస్తుతం నేను బయట పెట్టే ఉద్దేశం కూడా లేదు. ముఖ్యంగా నేను సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ మీద ఇదే ఈ రకమైనటువంటి పోస్టింగ్లు పెట్టిన తర్వాత తెలుగుదేశం పార్టీ కార్యాలయం నుంచి కూడా నాకు ఫోన్ కాల్ వచ్చింది. మాకు కూడా సేమ్ ఇలాంటి సమాచారమే ఉంది, మీరు కూడా ఆల్రెడీ దీని మీద ఒక పోస్టింగ్ పెట్టారు, మా దగ్గర ఉన్న సమాచారం మీ దగ్గర ఉన్న సమాచారం బహుశా ఒకటే కావచ్చేమో, ఇంతకీ ఆ ఇద్దరు నేతల పేర్లు ఏంటని చెప్పేసి అడిగి మరీ తెలుసుకున్నారు. తెలుసుకున్న తర్వాత ఎస్, మాకు ఇలాంటి సమాచారమే ఉంది, వాళ్ళ గురించే మేము కూడా విన్నాం, నిన్న సాయంత్రమే మాకు ఈ విషయం కూడా తెలిసిందని చెప్పేసి కూడా వాళ్ళు ధృవీకరించుకున్నారు. సో ఇక్కడ నేను ఎవరో బ్రెయిన్ వాష్ చేస్తే gv Reddy మారిపోయాడు, పూర్తిగా ఇదైపోయాడు, వాళ్ళు చెప్పినట్టుగా ఆడాడు, వాళ్ళు చెప్పినట్టుగా రాజీనామా చేశాడని అయితే ఎక్కడా చెప్పే ప్రయత్నం అయితే చేయట్లేదు. బహుశా ఆయనకున్నటువంటి అనేక కారణాల్లో ఇది కూడా ఎంతో కొంత ఒత్తిడి తీసుకొచ్చిందేమో, ప్రభావితం చూపించిందేమో తెలియదు. ఎవరో చెప్తే gv Reddy ఆడాడు, ఎవరో చెప్పినట్టుగా చేశాడు, ఎవరో చెప్తే ప్రభావితమైపోయేటటువంటి చిన్న పిల్లాడని చెప్పేసి నేను ఎక్కడా చెప్పే ప్రయత్నం చేయట్లేదు. ఇది కూడా జరిగింది అని నాకు తెలిసింది. తెలుగుదేశం పార్టీ కూడా ఇదే సమాచారం ఉంది. నేను పోస్టింగ్ పెట్టిన తర్వాత వాళ్ళు కూడా నాకు ఫోన్ చేసి ఎంక్వైరీ చేసుకుని, ఆహా మాకు కూడా వీళ్ళ గురించే తెలిసింది, నీకు కూడా ఇదే సమాచారం తెలిసినట్టుగా ఉందని చెప్పేసి ధృవీకరించుకున్నారు. కాబట్టి ఇది కూడా ఒక కారణం కావచ్చేమో అనేది తప్ప వాళ్ళు ప్రభావితం, పైగా వాళ్ళిద్దరూ తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి వ్యక్తులే.
ఇద్దరు శాసనసభలో కూడా ఉన్నారు కాబట్టి జరిగి ఉండొచ్చేమో, ఏమైనా ప్రభావితం చూపించి ఉండొచ్చేమో అనేది అయితే ప్రధానంగా వినిపిస్తున్నటువంటి మాట. ఇక జరుగుతున్న ప్రచారం నంబర్ టూ, chandrababu naidu ఆయన చేసినటువంటి కొన్ని కామెంట్స్ జీవీ రెడ్డిని బాగా హర్ట్ చేశాయనేదైతే ఈ ప్రచారం యొక్క రెండో కోణం. సో ఈ ఫైబర్ నెట్ ఇష్యూ వచ్చిన తర్వాత ఆయన పిలిపించి మాట్లాడారు. ఆ మాట్లాడేటటువంటి క్రమంలోనే కొంత ఐఏఎస్ ఆఫీసర్లని బాగా వెనకేసుకొచ్చినట్టుగా, మీరు నాకు నా దృష్టికి తేకుండా సొంత పెత్తనం కట్టుకొని డైరెక్ట్గా ప్రెస్ మీట్ పెట్టేశారు, పైగా రాజద్రోహం లాంటి పెద్ద పెద్ద పదాలు వాడారు, సంయమనం పాటించి ఉండాల్సింది, ఇక మీదటైనా సంయమనం పాటించండి, ఇలా ఎవరికి ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడితే ఇక మీదట సహించేది లేదు, అవసరమైతే వేటు కూడా పడుతుంది అనేటటువంటి మాట ఉపయోగించారని, ఆ వేటు కూడా పడుతుంది అనేటటువంటి మాట ఎక్కడో జీవీ రెడ్డిని హర్ట్ చేసిందని, మనసును బాధ పెట్టిందని, దానివల్లే ఆయన ఎలాంటి నిర్ణయం తీసుకున్నారనేది జరుగుతున్నటువంటి ప్రచారంలో మరో భాగం. సో మొదటిదేమో ఇద్దరు వ్యక్తులు బాగా ప్రభావితం చేశారు, బాగా బ్రెయిన్ వాష్ చేశారనేది అయితే, రెండోది chandrababu naidu మొన్న మీటింగ్ సందర్భంగా మాట్లాడినటువంటి మాటల్లో ఒక మాట కొంత తీవ్రంగా ఆయన మనసును కలిచివేసింది అనేది విశ్లేషకులు చెప్తున్నటువంటి రెండో అభిప్రాయం. ఇక మూడో అభిప్రాయం ప్యూర్లీ తొందరపాటు, పూర్తి తొందరపాటు. ఏ రకంగా తొందరపాటు అంటే, ఒక మెసేజ్ అయితే పెద్ద ఎత్తున సర్క్యులేట్ అవుతుంది. ఏంటా మెసేజ్ అయ్యా అంటే, gv Reddy కొంత తొందరపడ్డారు, ఆయన చేద్దాం అనుకున్నటువంటి ప్రక్షాళన ఆల్రెడీ జరిగిపోతోంది, అది కూడా కొంత కొలిక్కి వచ్చేటువంటి క్రమంలోనే ఉంది. ఏంటయ్యా ఆ కొలిక్కి వచ్చే క్రమం ఏంటంటే, ఏపీ డిజిటల్ కార్పొరేషన్ నుంచి వైసీపీ మీడియా సోషల్ మీడియాకు పెడుతున్నటువంటి పేమెంట్స్ని కొన్ని నెలల క్రితమే రద్దు చేశారు. దాంతోపాటుగా జీవీ లేవనెత్తినటువంటి అంశం, మరో ప్రభుత్వ సంస్థ అయినటువంటి ఫైబర్నెట్ సంస్థ పేరు మీద నియమించినటువంటి వైసీపీ సోషల్ మీడియాకు చెందిన నాలుగు వందల పది మందిని, ఆ కాంట్రాక్ట్ ఉద్యోగుల్ని డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగులోనే తొలగిస్తూ నిర్ణయం తీసుకున్నారు. అయితే రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లోనే నాలుగు వందల పది మందిని తొలగించడానికి chandrababu naidu అనుమతి ఇవ్వటం, పత్రికాముఖంగా ప్రకటించటం, ఆ ఉత్తర్వులనే వెలువట్టం జరిగినా సరే అమలుకు మాత్రం కొంత ఆలస్యమైంది. ఒకటిన్నర నెలలు ఆలస్యమైపోయింది. ఎందుకు ఆలస్యమైపోయిందా అంటే, వాళ్ళకి సంబంధించినటువంటి పేమెంట్స్ అవన్నీ కంప్యూటరైజ్డ్ అయి లేవు. వైసీపీ ప్రభుత్వంలో కేవలం బ్యాంక్ అకౌంట్ల పేర్ల మీదనే నెల నెల డబ్బులు పంపేవాళ్ళు. కాబట్టి ఇప్పుడు ఆపాలి అంటే వాళ్ళ పూర్తి వివరాలను కలెక్ట్ చేయాలి, కలెక్ట్ చేసి అధికారికంగా నిలుపుదల ఉత్తర్వులు ఇవ్వాలి, ఆ దానికి సంబంధించినటువంటి జీవో ఇస్తే తప్ప ఆ పేమెంట్స్ అనే ఆగవు.
ఆ క్రమంలోనే దాదాపు నలభై నుంచి యాభై లక్షల దాకా ఆ పేమెంట్స్ అనేవి చెల్లింపులు జరిగిపోతూనే ఉన్నాయి. ఎందుకంటే వివరాలు లేవు, కేవలం బ్యాంక్ అకౌంట్ల నంబర్ ఆధారంగానే మొత్తం పేమెంట్లు అనేవి జరిగిపోతుంటాయి. వాళ్ళకి సంబంధించినటువంటి వివరాలన్నీ సేకరించి, కంప్యూటరైజ్డ్ ఎలాగో జరగలేదు కాబట్టి సేకరించి ఆ బ్యాంక్ నెంబర్ సేకరించి వివరాలన్నీ తయారు చేసి అప్పుడు టోటల్గా జీవో ఇస్తే తప్ప పూర్తి స్థాయిలో ఆగిపోయేటటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి ఈ ప్రక్రియకి కొంత సమయం పట్టింది. అది బాగా ఆలస్యం కావడం, నెలన్నర రోజులు ఎక్స్ట్రాగా సమయం తీసుకోవడంతో ఒక పక్క ప్రక్రియ జరుగుతున్నా ఇంకా వాళ్ళకి పేమెంట్స్ పడుతున్నాయి అనేటటువంటి విధంగా జీవీ రెడ్డి దృష్టికి వెళ్ళింది. అక్కడ కొంత శృతి తప్పింది, అంటే సరైన సమాచారం లేకపోవడం ద్వారా ఈయన కూడా కొంత ఆవేశపడాల్సి వచ్చింది. పైగా దీనికి సంబంధించి ఫైబర్ నెట్కు సంబంధించినటువంటి మంత్రిగా ఉన్న జనార్దన్ రెడ్డి కూడా ఆయన జీవీ లేవనెత్తేటువంటి అంశాలు ఎందుకు ఇంకా కార్యరూపం దాల్చలేదు, ఉద్యోగుల తొలగింపు ప్రక్రియ ఎందుకు జరగలేదని చెప్పేసి కూడా ఆయన కూడా ఒక పక్క ఎంక్వైరీ స్టార్ట్ చేశారు. ఆయన కూడా నివేదిక తెప్పించుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఈ ప్రక్రియలో ఉండగానే జీవీ రెడ్డి హఠాత్తుగా ప్రెస్ మీట్ పెట్టడం, ఆయన తన భావాన్ని ఆవేశాన్ని వ్యక్తం చేయటం, ఆ తర్వాత తదనంతర పరిణామాలు మనకు తెలిసిందే. ఆ తెలిసినటువంటి క్రమంలోనే సరే అటు జరిగిందా ఇటు జరిగిందా, వాళ్ళు ప్రభావితం చేశారా, ఈయన ప్రభావితం అయిపోయాడా, లేదంటే టోటల్గా ఎక్కడో ఒక పాయింట్లో హర్ట్ అయిపోయాడా అనేది అయితే పూర్తి స్థాయిలో తెలియదు. కానీ మొత్తానికి వెంటనే రాజీనామా కూడా సమర్పించడం జరిగిపోయింది. అవన్నీ చకచకా జరిగిపోయి ఇక ప్రభుత్వం కూడా ఎమ్మెల్సీ ఎలక్షన్స్ ముందు ఈ రాజీనామా అంశం ఇంత పెద్ద ఎత్తున ఈ నిప్పు రాజుకోవడంతో ఎక్కడో లోపల వాళ్ళు కూడా కొంత కాక మీద ఉండి వెంటనే రాజీనామాను కూడా ఆమోదించినట్టుగా అయితే తెలుస్తుంది. ఆ నేపథ్యంలోనే పదవికి రాజీనామా చేసినా పార్టీకి రాజీనామాని ఇంకా ఆమోదించలేదు, మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. జీవీ రెడ్డి దొరకట్లేని అనేదైతే ప్రస్తుతానికి ఉన్నటువంటి సమాచారం. సో ఇన్ని రకాలైనటువంటి ప్రచారాలు అయితే ఈ అంశంలో ఉన్నాయి. ఒక పక్క ఎవరో ప్రభావితం చేశారని చెప్పేసి, రెండో పక్క దీనికి సంబంధించి ఎక్కడో ఒక పాయింట్లో ముఖ్యమంత్రి మాటలకు హర్ట్ అయ్యాడని చెప్పేసి, మూడో పక్క ఇంత జరుగుతున్నా సరే కొంత తొందరపాటు వల్ల సమాచారం లేకపోవటం వల్ల జీవీ రెడ్డి ముందడుగు వేశారని చెప్పేసి ఇలా రకరకాల ప్రచారాలు అయితే జరుగుతున్నాయి. సో మొత్తానికి కొత్తగా ఎండీని మళ్ళీ పెట్టడం జరిగింది. ఆల్రెడీ నిన్న దినేష్ని తప్పించడం, జిఐడికి అటాచ్ చేయడం, ఆయనకున్నటువంటి అన్ని పోస్టులను తొలగించడం జరిగిపోయింది. ప్రస్తుతానికైతే ఆదిత్య అనేటటువంటి, సో ప్రవీణ్ ఆదిత్య అనుకుంటే బహుశా ఆయన అయితే కొత్త ఎండీగా నియమించడం అయితే జరిగింది. మొత్తానికి ఒక ప్రక్షాళన ఒక పక్క స్టార్ట్ అవుతున్నటువంటి క్రమంలోనే gv reddy రాజీనామా అనేది అయితే కొంత కలకలం సృష్టిస్తున్నటువంటి పరిస్థితి. అనూహ్యంగా పెరుగుతున్నటువంటి మద్దతు కూడా జీవీకి ఒక పక్క ఉపయోగపడుతున్న, మరో పక్క ఆయన టచ్లోకి రాకపోవటం అనేది నా నా మొండి పట్టు వేడను, నేను ఒక్కసారి వద్దనుకుంటే వద్దనుకున్నట్టే, నేను వెళ్ళిపోతే వెళ్ళిపోయినట్టే, మళ్ళీ తిరిగి వచ్చే ప్రసక్తే లేదు అనే సందేశాన్ని సంకేతాన్ని ఇస్తుందేమో అనేటువంటి ఫీలింగ్ కూడా కలుగుతుంది.
సో ఒక్క అంశం, రాజీనామా అంశం, gv Reddy పక్కకు తప్పుకోవటం అనేది పెద్ద ఎత్తున ప్రకంపనలు సృష్టిస్తోంది. అట్ the same time రేపు ఎమ్మెల్సీ ఎలక్షన్స్ నేపథ్యంలో ఇది కొంత ఎంతో కొంత అది పూర్తి స్థాయిలో అవుతుందా, లేదంటే సగం అవుతుందా, లేదంటే పావు అవుతుందా, ఎంత ప్రభావితం అవుతుందో తెలియదు. కానీ మొత్తానికి ఎమ్మెల్సీ ఎలక్షన్స్ మీద కూడా ఈ ప్రభావం అంతో కొంత పడే ఛాన్స్ అయితే ఖచ్చితంగా లేకపోలేదు. మరి తెలుగుదేశం అధిష్టానం వీటన్నిటినీ గుర్తించి జాగ్రత్త చర్యలు తీసుకుంటుందో అలాగే వదిలేస్తుందో చూడాలి. ఇది తాజాగా తెలుస్తున్నటువంటి సమాచారం, జరుగుతున్నటువంటి ప్రచారం తాలూకు వివరాలు. మరి ఇదంతా చూసిన తర్వాత, విన్న తర్వాత మీకేమనిపిస్తోంది, మీరేమనుకుంటున్నారు అనేది కూడా నాకు కమెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.